So hello hi friends, అయితే ఈరోజు అయితే మనం మా 10th class మిత్రుడి ఫ్రెండ్ రామచంద్రం అనేటువంటి దోస్తు పెళ్ళికి అయితే రావడం జరిగింది. సో నాకైతే ఇక్కడ మన బాతులు అయితే కనిపించినాయి, చాలా సంతోషంగా అనిపించింది. సో కొన్ని వేల వందల వేల సంఖ్యలో అయితే బాతులు ఉన్నాయి. మా ఫ్రెండ్ అయితే చాలా ఎగ్జైటెడ్మెంట్గా ఫీల్ అయ్యిండు, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. సో అడుగుదాం, అరే మేము సాదుకుంటాం ఇస్తారా మరి అని ఒకసారి అయితే అడుగుదాం. మా ఫ్రెండ్ అయితే ఖచ్చితంగా కావాలని చెప్తుండు. వాడైతే అక్కడికి వెళ్ళిండు. ఒక్కసారి ఇట్లా చూపించి బ్యాక్ కెమెరాలో చూపిస్తా. అవి వైట్ ప్యాంట్ వాడైతే అక్కడికి వెళ్తుండు. సో ఒక్కసారి అయితే అడిగి వాళ్ళను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడండి, వందల నుండి వేల సంఖ్యలో బాతులు అయితే మనకు కనిపిస్తున్నాయి. అదిగో. సో వాటిని ఇక్కడ నిల్వ చేయడానికి అయితే చుట్టూ అయితే వాళ్ళు వల అనేటువంటిది చుట్టూ ఫెన్సింగ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక అమ్మ ఉంది, ఆ అమ్మని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం.
అమ్మ మీ పేరు?
సరళ. సరళ.
సరళ. సరళ అమ్మగారు, మీరు అంటే మీ ఓనా, మీరు సొంత బాతులా లేకుంటే మీరు ఏమైనా ఇందులో వర్క్ చేస్తున్నారా?
మా సొంతం కాదు నాయనా, మాకు సేట్లుండారు.
మీ?
సేట్లుండారు మాకు.
సేట్లున్నారా? అంటే మీకు డైలీ అంటే రోజు కూలీ లాగా ఇస్తారా మీకు?
కూలి.
నెల నెలకు ఒకసారి ఇచ్చేస్తా రోజు కూలీ?
నాకు 5,000 ఇస్తారు, మా వాళ్ళకి మనిషికి 10,000 ఇస్తారు.
అవునా? అంటే ఒక బాతు ఎన్ని నెలలు గుడ్డు పెడుతుంది?
5 నెలల తర్వాత గుడ్లు వస్తాయి.
అంటే పుట్టిన 5 నెలల తర్వాత నుంచి గుడ్లు పెడుతుంది. ఒక బాతు ఎన్ని గుడ్లు పెడతా అమ్మా?
ఒక బాత ఒకటే పెడుతుంది, ఇంకెన్ని పెడతాయి?
ఒక్క బాతు ఒక్క గుడ్డ?
రోజుకొకటి పెడుతుంది.
ఆహా, రోజుకొక్కటి. అంటే మొత్తం మీద ఒక నెల అంటే రోజుకొకటి అంటే కంప్లీట్గా ఎన్ని గుడ్ల వరకు పెడతా అంటున్నా?
అది 100 గుడ్ల దాకా పెడతాయి.
100 గుడ్లు పెడుతుంది బాతు. Oh my God.
ఒక 1000 బాతులు ఉంటే రోజుకు ఒక 900 పెడతాయి.
సరే, ఒక బాతు గుడ్డు వాల్యూ ఎంత? అంటే దాని ప్రైస్, ఒక గుడ్డు బాతుకు ఎంత ధర ఉంటుంది?
వాళ్ళకి ఎరక కానీ మనకు తెలియదు కదా.
అంటే మీ ఓనర్స్కి తెలుసు, మీకు తెలియదు.
అది.
ఏమున్నా కూడా మీరు అవిటి కాపలా మాత్రం ఉండాలి. సో నా ఫ్రెండ్స్ అయితే ఖచ్చితంగా కావాలి, ఒకసారి చూద్దామని చెప్తే ఒకసారి అయితే ఇక్కడ బైక్ ఆపి ఒకసారి వీళ్ళని అయితే అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సో ఈ అమ్మనైతే అడిగినాము, ఒకసారి అయితే వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే అమ్మ వాళ్ళు దూరంలో ఉన్నారు. అంటే మేమేమనుకుంటున్నాం అంటే మా ఫ్రెండ్ ఏమన్నాడంటే మనము ఒక రెండు మూడు బాతులు తీసుకుందాం, మన ఇంటికాడ కోళ్ళు ఉన్నాయి కదా, ఆ కోళ్ళతో పాటుగా తిరుగుతుండొచ్చు, సో ఒకసారి అడిగి చూద్దామని చెప్తే ఇక్కడ బైక్ ఆపినాం. అంటే రోడ్డు పక్క పొంటే, ఇది మిర్దొడ్డి రోడ్ ఇది. సో మిర్దొడ్డి రోడ్డు పక్క పొంటే ఇక్కడ చేనులో ఆగితే మేము ఒకసారి అయితే ఒకసారి అడిగి చూద్దామని చెప్పి మాట్లాడినాం. మరి ఏమంటావు అమ్మా, మాకైతే ఒక మూడు నుంచి ఐదు బాతుల వరకు కావాలి ఇప్పుడు.
మేము అమ్మమయ్యా, వాడి సేట్లు అడిగే తీయాలి.
మీరు అసలు దేనికోసం చేస్తారు మరి? బాతులు అమ్మకపోతే ఎట్లా?
మేము అమ్మం బాతులు, మా మాకు సేట్లు ఉన్నారు కదా.
ఒకసారి ఫోన్ చేసి అడగండి మరి, ఇట్లా బాతులు కావాలంటుర్రు. ఎట్లా?
వాళ్ళు అడిగితే ఉంది, రేట్లు ఎక్కువ అంటారు. అబ్బాయి, బాతులు అంటే బాతులు కావాయి, ఇవి పెద్ద జాతి అన్నమాట. ఒక 3-4 కేజీలు దాకా.
ఆహా, ఇందులో ఎన్ని జాతుల వరకు ఉంటాయి?
ఐదు జాతులు దాకా ఉన్నాయి.
ఐదు జాతులు. ఇది ఏ జాతికి చెందిన బాతులు?
ఇది బాతులే కానీ ఇది 5 కేజీల దాకా వస్తాయి.
ఒక్కటి?
ఇప్పుడు కాదు, 5 నెలల తర్వాత.
5 నెలల తర్వాత అంటే ఇవి పిల్లలే, ఇవి పెద్దవి కాలే ఇంకా. అమ్మమ్మ అమ్మ, ఒక్కటి 5 కిలోలు ఉంటుందిలే.
ఇప్పుడు కేజీన్నర ఉంటుంది.
ఆ.
ఇంకా 5 నెలల దాకా బాగా దానా పెట్టాలి దానికి.
ఇప్పుడు మాకు అంటే ఇవ్వరంటారా?
ఇవ్వం నాయన.
అయ్యో, ఈ వానల ఆపితే కూడా ఫలితం లేకుండా అయిపోయింది. సో మా ఫ్రెండ్, అరే నవీన్, ఇప్పుడు ఏమంటావు మరి? ఇవ్వరంట కదా వాళ్ళు.
ఎక్కడ సపరేట్గా వీకాలి, ఇంకేముంది.
సపరేట్ ఓడే అంటావా? నా ఫ్రెండ్ పీటీ వాడు నవీను, ఇవ్వకుండా సపరేట్ పోదాం అంటుండు. అవి మనము కొంచెం దగ్గరికి వెళ్తే మాత్రం అవి చాలా దూరం అయితే పోతున్నాయి.
దూరంగా పోతాయి నాయన, దగ్గరికి పోవు అసలు.
అరే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కర్ణా. సో చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. అంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా తీసుకొని నేను కింద మెన్షన్ చేస్తాను. అయితే వాళ్ళు అసలు కోసిన కొయ్య కాళ్ళల్లోనే ఎందుకు ఆ బాతులను విడిచిపెడుతున్నారు అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. అమ్మ, వాటికి ఇందులో అసలు ఫుడ్ ఏం దొరుకుతుంది అసలు?
వడ్లు గింజలే.
వడ్ల గింజలే, అంటే కింద రాలిపోయిన గింజలు. సో మళ్ళా ఇందులో వీటిని వడ్ల అంటే ఆ బాతులను కూడా ఈ చేనులోకి పంపిస్తే కూడా మంచి దిగుబడి రైతులకు వస్తుంది అనేటువంటి విషయం కూడా తెలిసిందే. అంటే ఇది అంటే ఈ ల్యాండ్ ఎవరిదో మీరు వాళ్ళని అడిగారా ఇక్కడ మేము బాతులను?
అడిగినా వాళ్ళు వేసుకోవద్దు.
అంటే వీళ్ళు మీకు తెలుసా?
పొలం వల్ల.
ఆ.
పొలం వల్ల మనకు తెలియదు కానీ బాతులు అంటే బాగా పండుతుంది.
ఆ.
పొలం ఎరువు అవుతుంది.
బాతుల నుండి అయితే నిజంగా చాలా అంటే చాలా మేలే జరుగుతుంది. సో వాళ్ళు అడగగానే మిమ్మల్ని పెట్టుకోమని చెప్పారు ఇక్కడ. సో
ప్రతి ఒక్కరు చేను వాళ్ళందరూ పెట్టుకోమంటారు.
ఇక్కడ అంటే ఇక్కడ ఎన్ని నెలల వరకు ఉంటారు ఇక్కడ?
మేము నాట్లేసిన దాకా ఉంటాం.
నాట్లేసేంత వరకు ఉంటారా? అంటే ప్రాపర్గా మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు మీరు ఇక్కడ?
ఇక్కడే వచ్చినాం నాయన, ఇక్కడే దిగినాము, ఇక్కడే ఉన్నాం.
అంటే మీ వెహికల్ అనేది ఏం కనిపిస్తలే. అంటే మీరు ఇప్పుడు మీ నివాసం ఎక్కడ? మీరు తినాలి, పడుకోవాలి.
ఇక్కడే ఉంటాం, ఇక్కడే వండుకుంటాం, ఇక్కడే తింటాం. గుడిసె వెయ్యలే.
ఇక్కడ గుడిసె ఈ నీళ్ళల్లో నీళ్ళు ఉన్నాయి కదా.
ఏం చేయాలి, వాన రాకముందే అన్నం కూర వండేసినా తినాలి.
అరే మీకు కష్టమే ఉంది కదా బాతులతోటి. సో ఆ విధంగా ఫలితం ఉంటుంది మరి. అంటే కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది బాతుల నుంచి.
మనకి జీతమే కదా, జీతమే కదా.
జీతమే కానీ అంటే మీరు
వాళ్ళకు ఉంటుంది, చేతులకు ఉంటుంది, మనకే ఉండదు. మనకే
మీకు ఏమున్నా కూడా జీతమే. సేట్లకైతే జర ప్రాఫిట్ అనేది ఉంటుంది. సో ఇది పరిస్థితి. అమ్మనైతే మనకైతే ముక్కుసూటిగా చెప్పేసింది అమ్మ. అమ్మకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకోవాలి మనం. అంటే ఈ వర్షంలో కూడా ఇబ్బంది పడకుండానైతే చాలా మంచిగా మనకైతే సమాధానం ఇచ్చింది. సో అగో అమ్మా, ఎన్ని ఇవి ఒక్కొక్క బాతు ఇప్పుడు దాదాపు కిలా కిలోన్నర దాకా ఉంటుందంట. సో ఇవి వాళ్ళు 5 కిలోలు వచ్చేంత వరకు అయితే అమ్మరంట. ఇవి అసలు పిల్ల బాతులేనంట. ఇది చూడండి ఇగో. వా కర్ణా ఏమంటావురా?
ఇయ్యరంటారా? వాళ్ళని అడిగినా వాళ్ళు
కానీ మనకైతే నిమ్మలం ఉంది, చూస్తే మాత్రం.
చూస్తే మాత్రం సంతోషంగా అనిపిస్తుందా? సో ఇంతకుముందు మనం మార్నింగ్ టైంలో పెళ్ళికి వెళ్తుంటే నువ్వు అడవి బాతులు అన్నావు.
అడవి బాతులు అనుకుని ఆ చెర్ల అవి వావుల మెత్తున్నాయి కదా. మొత్తం అవి, అరే గిన్ని బాతులు ఒక దగ్గర అనుకున్నాం కానీ ఇవి జాదేటే మనకు తెలియదు ఇక.
ఇప్పుడేమనిపిస్తుంది?
ఇక వాళ్ళు జీతగాలం పెట్టుకొని
ఒక రెండు ఇంటికి పట్టుకోదాం అనిపిస్తుంది కానీ వాళ్ళు ఇయ్యరంటారు. వీడు నా బాల్యమిత్రుడు కరుణాకర్, జింక కరుణాకరు. సో ఇగో అమ్మా, నిజంగా అంటే ఇన్ని బాతులను దగ్గర నుండి చూడడం అయితే ఫస్ట్ టైం. సో అమ్మని అడిగితే ఏమన్నదంటే, అమ్మ ఈ కోసిన కొయ్యకాలలో బాతులను మేపుతున్నారు, అసలు వీటికి ఏం దొరుకుతుంది అని చెప్తే, ఇదివరకు ఈ హార్వెస్టింగ్ నడిచింది కదా ఇదంతా. సో ఇందులో రాలిపోయినటువంటి గింజలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆ విత్తనాలు, సీడ్స్, సో ఆ వడ్ల గింజలను తింటూ అందులో ఉన్నటువంటి ఆ పనికిరాని కీటకాలను తింటూ అవి బ్రతుకుతాయి. సో వాటి నుండి వచ్చేటువంటి మలినం, అంటే వాటి నుంచి వచ్చినటువంటి వేస్టేజ్ ఏదైతే ఉందో, దాని నుండి పంట మాత్రం అధికంగా పండుతుంది అనేటువంటి విషయంలో ఆ రైతుకు ఒకసారి కన్సల్ట్ అయ్యి చెప్పగానే ఆ రైతు అన్నాడంట, సరే అమ్మా, నా పొలంలో మీరు చుట్టూ ఫెన్సింగ్ చేసుకోండి, బాతుల కోసం చుట్టూ జాలి కట్టుకోండి, మళ్ళీ నాట్లు వేసేంత వరకు కూడా చాదుకోండి, అభ్యంతరం ఏం లేదని చెప్పాడంట. సో నిజంగా రైతుకు నిజంగా thank you so much, ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఈ వర్షంలో కూడా కష్టపడి. అంటే ఈ రోజు డేట్ వచ్చేసి 21, 21 తారీఖు, 5వ నెల 2025 తారీఖు. సో ఈరోజు అయితే భారీ వర్షమే ఉంది, నిన్న నుండి అయితే వర్షం పడుతుంది. ఈ వర్షంలో కూడా వాళ్ళైతే చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. అక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఉర్రు, చూడొచ్చు. ఇక్కడ జాలి కిందికి వేస్తే అవి లోపలికి వెళ్తాయంట. ఇక్కడ నాట్లు వేసేంత వరకు కూడా వాళ్ళు ఉంటామని చెప్పడం జరిగింది. సో అక్కడ అయితే ఒక గుడిసె అనేది నిర్మించుకుంటున్నారు. ఆ బాతులకు దగ్గరలోనే కాస్త గుడిసె అనేది వేసుకుంటున్నారంట. సో మరి వంట ఎలా అంటే, ఎక్కడైనా కట్టెలు అంటే వాతావరణం మంచిగున్నప్పుడే వండుకుంటాము, అది స్టోర్ చేసుకొని తర్వాత ఎప్పుడైనా మంచిగున్నప్పుడు తింటామని చెప్పి మాట్లాడుతున్నారు. సో నాకు తెలిసి అందులో ఒక మంచం ఉంది, ఆ మంచం పైనే వాళ్ళు సేద తీరేటువంటి పరిస్థితి మనకి ఏర్పడుతుంది. సో నాకైతే first of all చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. మన ఎక్కడ ఇది వెంకట్రావుపేట నుండి మన మిర్దొడ్డి రోడ్డుకు వెళ్తుంటే, మిర్దొడ్డి రోడ్డు దౌలతాబాద్ తర్వాత కొంచెం రాగానే ధర్మారెడ్డిపల్లి బస్ స్టాప్ దాటి కొంచెం ముందుకు రాగానే ఇవన్నీ డక్స్ అనేటివి మనకు బాతులు అనేటివి కనబడతాయి. ఇవన్నీ లోకల్ బాతులు అన్నట్టు, అంటే పెంపుడు జాతికి చెందినటువంటి బాతులు. ఇది ఒక్కోటి 5 కిలోల వరకు అవుతుందంట. ఇప్పుడైతే 1 కిలో, కిలోన్నర వరకే ఉందంట. సో మేము చాలా విధాలుగా అడిగి చూసాము. సో వాళ్ళైతే మేము అమ్మము, ఇప్పుడు అవి అమ్మేటువంటివి కాదు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో అమ్మ మేము కోసుకుంటాం, తింటామేమో అని భయపడుతున్నారేమో, సో మేము చాదుకుంటాం మా కోళ్ళతో పాటు అంటే వాళ్ళకి మాత్రం ధైర్యం రావడం లేదు, వాళ్ళు అయితే ఇవ్వరంట. So thank you so much. చూస్తూనే ఉండండి Kolgur Karnakar Vlogs. Thank you so much.